Ramayanamlo అతి బాధాకరమైన ఘట్టం రాముని మరణం ఎలా జరిగిందో మీకు తెలుసా? అందరికీ శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటారని తెలుసు, కానీ రాముడు ఈ లోకాన్ని ఎలా వదిలిపెట్టి వెళ్ళాడు చాలా మందికి తెలియదు. లక్ష్మణుడు ఎలా చనిపోయాడు, హనుమాన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, హనుమాన్ని మోసం చేసి శ్రీరాముడు ఈ లోకాన్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయాడు, ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాముడు రావణాసురుణ్ణి చంపివేశాడు. ఇక త్రేతాయుగం ముగిసే సమయం వచ్చింది. రాముని అవతారం ముగించాల్సిన సమయం రావడంతో శివుడు, బ్రహ్మదేవుడు ఇద్దరూ యమధర్మరాజుకి నీవు రాముడి దగ్గరకు వెళ్లాల్సిన సమయం వచ్చింది అని చెబుతారు. కానీ యముడు రాముని దగ్గరకు కాదు కదా, కనీసం రాజ్యం దగ్గరకు కూడా రాలేడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాదేవుని రూపమైన హనుమంతుడు ఎల్లప్పుడూ శ్రీరామునికి రక్షణగా దగ్గరగా ఉంటూ ఎవరిని శ్రీరాముని దగ్గరకు కూడా రానివ్వకుండా కాపులా కాసి ఉన్నాడు. ఒకరోజు రాముడికి శివుడు కలలోకి వచ్చి, నీ అవతారం చాలించే సమయం వచ్చింది రామా, యముడు నీ రాజ్యం బయట ఎదురు చూస్తున్నాడు, కానీ నీ ప్రాణానికి హనుమాన్ అడ్డుగా ఉన్నాడు అని అంటాడు. అప్పుడు రామునికి అంతా అర్థమయ్యి మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకుని ఒక రంధ్రంలో వేసి హనుమన్కు పిలుస్తాడు. హనుమాన్, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది, దయచేసి నువ్వు వెళ్ళి ఆ ఉంగరాన్ని కనిపెట్టి తీసుకుని రాగలవా అని అడుగగా, ప్రభు అంతేనా, దీనికి మీరు నన్ను ఇంతగా అడగాల? మీరు ఆజ్ఞాపిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను, అలా వెళ్ళి ఇలా తీసుకొస్తాను అని అనగా హనుమాన్ తన శరీరాన్ని ఒక చీమ అంత చిన్నగా మార్చుకొని ఆ చిన్న రంధ్రంలోకి దూరుతాడు. అలా వెళుతూ వెళుతూ పాతాళ లోకానికి దారి తీస్తుంది. అక్కడ నాగలోకానికి చెందిన నాగరాజు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముని ఉంగరం ఒక నందనంలో పడి ఈ పాతాళలోకానికి వచ్చింది. ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకు తెలిసి ఏమైనా చెప్పగలరా అని అడుగుతాడు. ఓహో, రాముని ఉంగరమా, నాకు తెలుసు, ఇక్కడ ఉంది, నాతో రండి హనుమాన్ అని వెంట తీసుకొని గృహలోకి తీసుకుని వెళ్తాడు. ఈ గృహలోనే ఉంగరాలు ఉన్నాయి అనగా, ఉంగరాలు నాకు కావాల్సింది నా రాముడు ఉంగరమే కదా అని లోపలికి వెళ్ళి చూడగా హనుమాన్ ఆశ్చర్యపోతాడు. ఆ గృహ లోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని లక్షల కోట్ల బంగారం ఉంగరాలు ఉంటాయి. హనుమాన్ నవ్వుకొని, నాకు తెలియదా నా రాముని ఉంగరం ఏదో అని వెతకడం మొదలు పెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకొని ఇదే మంచి సమయమని యముడు రాముడు దగ్గరికి వెళ్ళి, రామా, మీతో ఈ రోజు ఏకాంతంగా మాట్లాడాలి. మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణ దండన ఇవ్వాల్సిందే అని అనగా, రాముడు లక్ష్మణుని పిలిచి, ఈ బాధ్యత నీదే లక్ష్మణ, ద్వారం దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని పంపించకు అని ఆజ్ఞాపించాడు. సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర పడుకుని ఉంటాడు.
లోపల యముడు రాముడితో ఇలా అంటాడు, స్వామి, శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముని అవతారానికి ఉన్న కార్యం ముగిసింది. ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి. మీకోసం లక్ష్మీదేవి ఎదురు చూస్తూ ఉంది అని అనగా రాముడు నవ్వుతూ సరే యమాని అంటాడు. ఆ సమయంలో మహా కోపిష్టి అయిన దుర్వాస మహర్షి రామునితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు. కానీ లక్ష్మణుడు, స్వామి, ఇక్కడ రాముల వారు ఏకాంతంగా ఉండాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపించలేను అని అనగా దుర్వాస మహర్షి కోపంతో, నేను ఇంత దూరం నుండి రాముడి కోసం మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కానీ నన్ను నీవు లోపలికి పంపించకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేస్తాను. అది విన్న లక్ష్మణుడికి ఏమీ అర్థం కాక, ఇప్పటి లోపలికి నేను వెళ్తే నాకు మాత్రమే మరణదండన ఉంటుంది, లేదంటే దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యని కాల్చేస్తాడు అని ఆలోచనలో పడి అయోధ్య ప్రజలను కాపాడడం కోసం తన ప్రాణం కూడా లెక్క చేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడు అని చెబుతాడు. లక్ష్మణ లోపలికి రావడం చూసిన రాముడు బాధతో కుంగిపోతాడు. అయ్యో లక్ష్మణ, ఎంత పని చేశావు? నీకు తెలియదా లోపలికి వస్తే ఏం జరుగుతుందో అని? ఇప్పుడు నిన్ను నేను చంపాలి అనే బాధపడుతూ రాముడికి ఏం చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠ మునిని అడుగుతాడు. రామ, నువ్వు లక్ష్మణుని చంపనక్కర్లేదు. ఎప్పుడు నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది అతనికి మరణంతో సమానం. కాబట్టి లక్ష్మణుణ్ణి రాజ్య బహిష్కరణ చేయి చాలు అని చెబుతాడు. ఇది లక్ష్మణులు విని, నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడం మేలు కదా అన్నా అని సరయు నదిలో జల సమాధి అయిపోతాడు. ఇది చూసి అతని భార్య ఊర్మిళాదేవి కూడా జల సమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలు చూసి రాముడు బాధతో కృంగిపోతూ నేను కూడా జల సమాధి అయిపోవాలని సరయు నది తీరం దగ్గర నిలబడుకొని ఉంటాడు. అదే సమయంలో పాతాళ లోకంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముడు ఉంగరం లాగానే ఉంది అని వెతికి వెతికి అలసిపోయి, ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా నా రాముణ్ణి ఉంగరం లాగే ఉంది, అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడ ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు. త్రేతాయుగంలో విష్ణు రూపమైన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాళ లోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో త్రేతాయుగం అంతమవుతుంది. హనుమా, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయంటే ఎన్నిసార్లు రాముడు అస్తమించాడు అని, త్రేతాయుగాలు ముగిశాయని అర్థం. జీవితం అంటే ఒక చక్రం ముగిసింది అంటే ఇంకొక చోటు ప్రారంభమవుతుంది అని.
4 యుగాలు మళ్ళీ ముగుస్తాయి. మళ్ళీ త్రేతాయుగం మొదలవుతుంది. రాముడు మళ్ళీ పుడతాడు. నువ్వు కూడా మళ్ళీ పుడతావు. ఇద్దరూ కలిసి మళ్ళీ రావాలని, ఇద్దరూ కలిసి మళ్ళీ రావణుణ్ణి హతమారుస్తారు అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అయ్యో, నా రాముడు మరణిస్తాడు అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్యకు చేరుకుంటాడు. అయోధ్య మొత్తం వెతికినా కూడా రాముడు ఎక్కడా కనిపించడు. అలా గాలిలో ఎగురుతూ వెతుకుతూ ఉంటాడు. సరయు నదిలో రాముడు జలసమాధి అయిపోతూ కనబడతాడు. వెంటనే అది వేగంతో క్రిందకు వచ్చేలోపు రాముడు హనుమన్ని చూస్తూ నదిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టిగా రామో, ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టిగా రామా ప్రభు అని ఏడుస్తూ, అయ్యో ఇదంతా నా తప్పే, నేను బుద్ధి లేని వాడిని, ఒక్క నిమిషంలో వస్తాను అని చెప్పి ఇంత సమయం వృధా చేశాను, నా వల్లనే ఈ రోజు మీరు నాకు దూరం అయ్యారు అని బాధపడుతూ ఏడుస్తూ కృంగిపోతుంటాడు. అప్పటికే రాముడు విష్ణు రూపంలో మారిపోయి ఉంటాడు. హనుమాన్ బాధ చూసి ప్రత్యక్షమై, హనుమా, ఇందులో నీ తప్పేమీ లేదు, ఇదంతా జరగవలసిందే, నువ్వు ఎంత చేసినా జరిగిన దానిని మార్చలేవు అని అంటాడు. ప్రభు, నేను కూడా మీతో పాటే మీ దగ్గరకు వస్తాను అని అనగా, లేదు హనుమా, నీలాంటి భక్తుడు భూమి మీద ఉండి ధర్మరక్షణ చేయాలి, నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభు, మీ ఆజ్ఞ అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుక్కొని హిమాలయాల్లోకి రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. అందుకే ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు హనుమాన్కి చావు లేదని, నిరంతర చిరంజీవి అని.